ఎలా డీల్ చేస్తారు సార్ ఒక ఒక ట్యూమర్ కనిపించింది సో ఆబ్వియస్లీ కేస్ బై కేస్ విల్ బి డిఫరెంట్ కానీ టిపికలీ వాట్ ఈస్ యువర్ ఇమీడియట్ ప్రోటోకాల్ దాన్ని సర్జికలీ రిమూవ్ చేయాలన్నా లేక ఇతరత్ర మెకానిజమ్స్ ఉన్నాయా దాన్ని క్రప్చర్ చేసి ఏదో ట్యూమర్ ఎనీవేర్ ఇన్ ద బాడీ ఎనీవేర్ ఇన్ ద బాడీ ట్యూమర్ ఎనివేర్ ఇన్ ద బాడీ సర్జరీ మెయిన్ స్టే ఆఫ్ ట్రీట్మెంట్ ఎక్కడ కానీ టిల్ వీ ఫైండ్ సంథింగ్ అంటే హ్యుమానిటీ ఫైండ్ సంథింగ్ బెటర్ అంతవరకు మనం కట్ చేయక తప్పదు రైట్ సో వాట్ ఐఎమ్ సేయింగ్ ఈజ్ మేబీ సర్జరీ ఈజ్ నాట్ ది అల్టిమేట్ ట్రీట్మెంట్ వీ ఆల్ ఫీల్ దట్ ఆల్ సర్జరీస్ నో దిస్ ఎందుకంటే ఒకసారి మనం ఒక బ్రెయిన్ ట్యూమర్లోకి వెళ్ళాలంటేనో లేదా లివర్ ట్యూమర్లోకి వెళ్ళాలంటేనో మనము నార్మల్ టిష్యూస్ అన్ని కట్ చేసుకుని లోపలికి వెళ్ళాలి సో ఆబ్వియస్లీ మేబీ హ్యూమానిటీ డెజప్ నో బెటర్ దెన్ దిస్ రైట్ నౌ కానీ దెన్ మే బి బెటర్ థింగ్ విచ్ మే కమ్ ఇన్ ద ఫ్యూచర్ బట్ యాజ్ లాంగ్ యాజ్ టుడే టుడేస్ నాలెడ్జ్ ప్రకారం అయితే సర్జరీ ఇస్ ద మెయిన్ స్టే ఆఫ్ ట్రీట్మెంట్ ఈవెన్ దిన్ ద బ్రెయిన్ ట్యూమర్స్ సో ఫస్ట్ ట్రీట్మెంట్ ఈస్ సర్జరీ సర్జరీ తర్వాత దెన్ వాట్ ఎవర్ వి రిమూవ్ ద ట్యూమర్ రిసెంట్ ఫర్ బయాప్సీ హిస్టోపెథాలజీ దాంట్లో మనకు తెలుస్తుంది అనమాట నార్మల్గా ఏంటంటే బినైన్ ట్యూమర్స్ అండ్ మెలనెంట్ ట్యూమర్స్ మనకు ఆల్మోస్ట్ వీ ఆల్ నో ఇన్ ద బ్రెయిన్ బినెన్ ట్యూమర్స్ ఎక్స్ట్రా ఎక్సెల్ అంటాం అవుట్ సైడ్ ద బ్రెయిన్ ఉంటాయి అవి బ్రెయిన్ బయట నుంచి అలా పెగుతుపోతాయి లోపలికి సో దీని ఎక్స్ట్రా ఎక్సెల్ ట్యూమర్స్ అన్నిటి కూడా బినైన్ అంటాం బినయన్ కూడా మళ్ళీ మెలనెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి బట్ దేర్ ఆర్ సడన్ ఇంట్రా ఎక్సిల్ ట్యూమర్ విత్ ఇన్ ద బ్రెయిన్ నుంచి ఉద్భవ ఉద్భవిస్తాయి అవి ద అవి మోస్ట్లీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ దెమ్ ఆర్ మాలిగ్నెంట్ సో విచ్ ఆర్ కమింగ్ ఫ్రమ్ ఎక్స్టర్నల్ అంటే లెక్స్ కల్ కింద ఉన్న నేను చెప్పాను కదా త్రీ మదర్స్ ఆ ఆ ఏరియాస్ నుంచి వచ్చే ట్యూమర్స్ దే ఆర్ నాట్ కమింగ్ ఫ్రమ్ ది ఇన్సైడ్ ద బ్రెయిన్ దే అవుట్ సైడ్ ద బ్రెయిన్ ది గ్రో ఇన్ ద బ్రెయిన్ అవన్నీ కూడా వినైనే ఉంటాయి సో దిస్ ఈస్ హౌ వీ క్లాసిఫై యాక్చువల్లీ ఎక్స్ట్రా యాక్సియల్ అంటాం ఇంట్రా యాక్సియల్ అంటే విత్ ఇన్ ద బ్రెయిన్ నుంచి వచ్చేటివి మెలగ్నెంట్ అని అది ఒక గ్రాస్గా రైట్ వీ విల్ థింక్ బట్ వన్స్ ద ట్యూమర్ కామ్స్ ఫర్ అ పర్టికులర్ పేషెంట్ మనం చూసిన తర్వాత వే వేర్ ఇస్ ద లొకేషన్ వాట్ ఈస్ ద సైజ్ ఆఫ్ ద ట్యూమర్ ఫ్రెండ్స్ హౌ మెనీ డేస్ ఈస్ హ్యావింగ్ దిస్ ప్రాబ్లమ్ అండ్ ఇస్ ఇట్ వెరీ క్లోజ్ టు ఎనీ ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్ ఆప్టిక్ నరకు అంటే కంటి చూపుకొచ్చే నరవకు లేకపోతే ది బ్లడ్ వెసర్స్ కమింగ్ టు ద బ్రెయిన్ దాంట్లో చాలా క్లోజ్గా ఉందా అంటే వైటల్ స్ట్రక్చర్స్ ఏమైనా ఉన్నాయా హైపోథాలమస్ అనే ఒక ఏరియా ఉంటుంది బ్రెయిన్లో దానికి చాలా దగ్గరగా ఉందా బ్రెయిన్ స్టెమ్కి అటాచ్మెంట్ ఉందా చిన్న చిన్న మెదడు అంటాం కదా అక్కడ అన్ని వైటల్ ఫంక్షన్స్ ఉంటాయి సో క్రిటికాలిటీ ఆఫ్ ది ట్యూమర్ ఇస్ డిసైడెడ్ ఆన్ ఉంది ఎంఆర్ఐ సో ఎంఆర్ఐలు ఇప్పుడు ఏంటంటే మనకు డిఫరెంట్ మోడాలిటీస్ ఉన్నాయని చెప్పాం కదా డిఫరెంట్ కైండ్ ఆఫ్ సీక్వెన్సెస్ చేయొచ్చు దాంతో మనకు తెలుస్తుంది అనమాట ఈ ఈ బ్లడ్ వెజల్కి ఎంత దూరంలో ఉంది ట్యూమర్ ఎందుకంటే ఆ బ్లడ్ వెజల్ వెన్ వీఆర్ డూయింగ్ ఎ సర్జరీ మనం ఇంజూర్ చేస్తే పేషెంట్ విల్ గెట్ లౌట్ ఆఫ్ అదర్ ప్రాబ్లమ్స్ సో కొలాటరల్ డ్యామేజ్ కాకుండా అంటే నార్మల్ బ్రెయిన్కి ఎక్కువ ఏమి సమస్య రాకుండా డైరెక్ట్ పెథాలజీని అటాక్ చేయాలి దట్ ఈజ్ వాట్ వీఆర్ ట్రైన్ ఫార్ట్ అల్టిమేట్లీ ఏంటంటే నార్మల్ బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ చేయకుండా బట్ ఇఫ్ ఇట్స్ డీప్ సీటెడ్ ట్యూమర్ నార్మల్ బ్రెయిన్ గుండానే వెళ్ళాల్సి వస్తుంది కానీ వి చూస్ ఎ పాత్ వేర్ నార్మల్ అని చెప్పాను చూడండి దానికి అంత ఫంక్షన్స్ మాకు తెలియదు వాట్ ఈస్ ద ఫంక్షన్ ఆఫ్ దట్ అటు సైడ్ నుంచి వచ్చి చేస్తాం అన్నమాట ఇఫ్ ద ట్యూమర్ ఈజ్ డీప్ ఇన్ సైడ్ మోటార్ ఏరియా నుంచి వెళ్ళం మోటార్ ఎల్ని వెళ్తే మనం సర్జరీనే ఇట్విల్ కాస్ పారాలిసిస్ సో బ్రెయిన్ సర్జరీలు ఎస్పెషలీ వీ హ్యావ్ టు ప్రిజర్వ్ ద బ్రెయిన్ పారాంకాయమో వీటు ప్రిజర్వ్ ఆల్ ది మెంబ్రీన్స్ అలౌన్ ద చాలా కాంప్లెక్స్ చాలా కాంప్లెక్స్ అండ్ వీ హ్యాడ్ ప్రిజర్వ్ వెయిన్స్ అంటే చెడు రక్తం అనరు వీటి ప్రిజర్వ్ ఆర్టరీస్ అంటే మంచి రక్తం అనరు వీడు ప్రిజర్వ్ ది సిఎస్ఎఫ్ అంటే సర్బ్రోఫిల్ ఫ్లూయిడ్ ఇవన్నీ చేస్తూ వీ హ్యాడ్ టు అటాక్ ద ట్యూమర్ అండ్ టేక్ ఇట్ అవుట్